అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో గోధుమ పిండితో చక్కగా తీపి స్వీట్, పిల్లల కోసం ఏంటి పెద్దాళ్ళు ఏంటి ఎవరైనా ఇష్టంగా తినే సంపెంగ మొగ్గలు చేస్తున్నాను అనమాట. ఎప్పుడు గవ్వలు చేసుకుంటాం కదా, అలానే గోధుమ పిండితో గవ్వలు కాకుండా ఇలా సంపెంగ మొగ్గలు చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటాయి, చేయండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నా, అంటే అది రెండు వందల యాభై గ్రాములు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని జల్లెడ తీసుకుని ఈ పిండిని జల్లించుకోవాలి. అలా జల్లించుకుని పిండిని ఎన్నపోసేసి కలుపుకోవాలి. ఇప్పుడు పిండి జల్లేయటం అయిపోయింది. రెండు స్పూనులు ఎన్నపోసేస్తున్నా. వేసి ఆ పిండికి ఎన్నపూస బాగా పట్టేయండి, బాగా కలపండి. చూడండి చక్కగా ఎలా కలిసిందో అలా కలుపుకోవాలి. ఎన్నపూస లేకపోతే నాలుగైదు స్పూన్లు నెయ్యి అయినా వేసుకోండి. ఇలా పిండి ముద్దకొచ్చే వరకు నెయ్యిని సరిపోను వేసుకోండి. ఇక్కడ నేను వేసిన ఎన్నపూస చక్కగా సరిపోయిందనమాట. ఇక్కడ కొంచెం ఉప్పు వేస్తున్నా, ఎక్కువ వేయొద్దు, కొంచెం ఒక చిటికెడు వేసుకోండి. వేసి మళ్ళీ పిండి కలిపి ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పలసగా కలపొద్దు. మళ్ళీ పిండి పలసగా కలిపితే సంపెంగ మొగ్గలు చేయటానికి రావన్నమాట. అందుకని ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసి ఆ పిండికి ఆ ఉండకి పట్టించేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం తీసుకుందాము. ఆ కప్పు నిండా పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో ముప్పావు కప్పుకి బెల్లం తీసుకోండి, చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఇక పిండి కలుపుకుని చపాతీలాగా చేసుకుందాము. అప్పడం చేసుకుంటే సంపంగి మొగ్గలు చేసుకోవచ్చు. పిండిని ఒకసారి కలిపి సగం తీసుకోండి, సగం పక్కన పెట్టండి. మూత పెట్టి పెట్టేసి ఇప్పుడు పొయ్యి గట్టు మీదే చేస్తున్నా. గట్టు ముందే కడిగి తుడిసెట్టు పెట్టాను అనమాట. ఇప్పుడు అలా బిళ్ళ చేసుకున్న పిండిని కింద పిండి చల్లుకున్నాం కదా, దాని మీద పెట్టేసి చక్కగా అప్పడం చేసుకోవాలి. అలా మనం చపాతీ ఏ మందం చేసుకుంటామో ఆ మందంతో చేస్తే చాలా అప్పడాన్ని. అప్పడము చక్కగా పలకలాగా చేసుకోండి. పలకలాగా చేస్తే మనం సంపంగి మొగ్గలకి కోసుకోవటానికి బాగుంటుంది, కట్ చేసుకోవటానికి. అప్పడం చేసినాక చుట్టూ నలుపక్కల నాలుగు పక్కల కోసేయండి. కోసిన తర్వాత మీరు పెద్దగా చేయాలనుకుంటున్నారా చిన్నగా చేయాలనుకుంటున్నారో అది నిర్ణయించుకుని ఆ బిళ్ళల్ని అలా కోసుకోండి. నేనైతే మరీ చిన్నవి చేయలేదు, మరీ పెద్దవి చేయలేదు, అలా చేశాను అన్నమాట ఆ సైజు.
చక్కగా మనం కలిపి పెట్టుకున్న పిండిని సంపంగి మొగ్గలు అన్నీ ఇలా చేసుకోండి. అలా బిళ్ళ తీసుకుని సగానికి మడతేయండి. మళ్ళీ ఆ సగానికి మడతేసి మళ్ళీ వెనక్కి తిప్పి అలా చేత్తో చక్కగా ఒత్తితే ఇలా సంపంగి మొగ్గ వస్తుంది. ఇక్కడ ఎలా ఒత్తానో ఆ మొగ్గని అలా చూసి ఒత్తితే చక్కగా వచ్చేస్తాయి మీకు. అవన్నీ చేసి అట్టు పక్కన పెట్టుకోండి. ముందే స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. ఆయిల్ ఎక్కువ కాగకూడదు, కొంచెం కాగితే చాలు. మడత కాజాలకి అలా కాగనిస్తాం కదా ఆయిల్, అలా కాగనివ్వండి. అలా కాగినాక ఈ సంపంగి మొగ్గలన్నీ ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే అట్టు పెట్టి చక్కగా సంపంగి మొగ్గలు కాల్చుకోవాలి. ఎందుకంటే ఇది గోధుమ పిండి కదా, తొందరగా రంగు మారిపోతాయి. మైదా పిండితో చేసుకోవచ్చులే కానీ దానికంటే గోధుమ పిండితో రుచిగా ఉంటుంది. ఇలా చేసుకోండి, చక్కగా కాలనివ్వండి. చూడండి ఎంత బాగా కాలినాయో కదా, అలా కాలిసి తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, సెగ ఎక్కువ పెడితే కనుక అవి ఉడకకుండానే రంగు మారిపోతాయి, గోధుమ పిండి కదా. అందుకని చక్కగా జాగ్రత్తగా కాల్చుకోండి. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఈ బెల్లం వేయండి. వేసి చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్ళు పోయండి. అలా బెల్లం కరిగినాక ఆ బెల్లాన్ని వేరే గిన్నె పెట్టుకుని వడపోసుకోండి. ఇప్పుడు ఆ గిన్నెలో వడపోసి స్టవ్ వెలిగించి మళ్ళీ పాకం పట్టుకోవాలి. చక్కగా పాకాన్ని బాగా తీసుకోవాలి. మీకు ఇప్పుడు యాలకు పొడి వేసాను. అలా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఇక ఇక్కడ పాకం కొంచెమే కదా, తొందరగా వచ్చేస్తుంది. అందుకని సిమ్లో పెట్టి పాకం పట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో నీళ్లు పోసి పాకం వేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు ఈ పాకం రాలేదు, ఇంకొంచెం ఉడకాలి. పాకము ఉడికినాక మళ్ళీ పాకం చూసుకోవాలి. పాకము ఉండక రావాలన్నమాట. కానీ మళ్ళీ పప్పు చెక్కకు పడతాం కదా పాకం గట్టిగా, అంత పాకం వద్దు, ఇలా ఉండకొస్తే చాలు. ఇప్పుడు పాకం వచ్చింది. స్టవ్ని సిమ్లోనే ఉంచండి. ఉంచి ఈ సంపంగి మొగ్గలేసి చక్కగా కలపండి. ఆ పాకం అంతా ఆ మొగ్గలకు పట్టే వరకు కలిపి అప్పుడు స్టవ్ కట్టేసేసి ఈ సంపంగి మొగ్గల్ని వేరే ప్లేట్లో పోసుకుని వాటిని ఆరినాక తీసుకుని ఒక డబ్బాలో పోసుకుంటే చక్కగా ఇరవై రోజులు నిల్వ ఉంటాయి. ఎక్కువ వండుకుని అలా పెట్టుకుంటే పిల్లలకి స్కూల్కి బాక్సుల్లో పెట్టచ్చు, రాగానే తింటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా ఎవరున్నా ఇంటిల్లపాది చక్కగా ఇలా ఇవి చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఎన్న పోసేసాం కదా, చక్కగా అలా నోట్లో వేసుకుంటే మెత్తగా కరుగుతాయి, ఇటు చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇలా మీరు కూడా సంపంగి మొగ్గలు చేసి చూడండి, తిని చూడండి. పళ్ళు లేనాళ్ళైనా అలా తుంచి నోట్లో పెట్టుకుంటే చక్కగా చప్పడిస్తే చక్కగా కరిగిపోతుంది, అంత బాగుంటాయి అన్నమాట.
సంపంగి మొగ్గలు. నచ్చిందా వీడియో? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి. వీడియోలన్నీ వస్తాయి, చూడండి.